మీరు కన్యారాశి వారు అయితే ఈ అక్షయ తృతీయ తర్వాత మీ జీవితంలో జరిగే అద్భుతాలు మీకు ముందే తెలియకపోతే ఆ అద్భుతాలే మీకు చేదు అనుభవాలుగా మారిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ వీడియోలో ఈ అక్షయ తృతీయ తర్వాత వీరు చేయవలసిన పూజలు, అందుకోవాల్సిన అదృష్టాల గురించి విపులంగా చెప్పబడింది కాబట్టి ఈ విధంగా చెప్తున్నారు. ఈ అక్షయ తృతీయ కాలం అనేది సృష్టిలో అత్యంత శుభశక్తుల కార్యకలాపంలో ఉండే పవిత్ర సమయం. అంతేకాదు, మీ రాశిపై గురుగ్రహ ప్రభావం శుభంగా మారుతుంది. చంద్రుడు మిత్రరాశిలో సంచరించబోతున్నాడు. ఇవన్నీ కలిపి గజకేసరి యోగాన్ని మీ జీవితంలోకి ఆహ్వానిస్తున్నాయి. కానీ మీకు ఈ యోగం గురించి, దాని ఉపయోగం గురించి ముందే తెలియకపోతే దారిలో నిలబడి ఉన్న వరుణుడు చేతిలో ఉన్న కలశాన్ని మీరు చూస్తూ కూడా తాకలేకపోతారు అని పండితులు అంటున్నారు. మీరు అనుకున్న ధనం రావటం ఆలస్యం అవుతుంది, ఉద్యోగం ఆలస్యం అవుతుంది, సంబంధాలు సమస్యల్లోకి పోవటం జరుగుతుంది. ఇవన్నీ మీకు తెలుసు, కానీ కారణం మీకు తెలియదు. కారణం ఇదే, మీరు ఈ రాశిలోకి వస్తున్న శక్తిని సద్వినియోగం చేసుకోవటం లేదు. ఈ వీడియో చూస్తున్న మీరెవరైనా కన్యారాశి వారు అయితే ఇప్పటికైనా మీ అదృష్టాన్ని పిలవండి. ఇప్పుడే ఈ చిన్న పూజలు చేయండి, మంచి సంకల్పం చేయండి. ఇదే మీ జీవిత మార్పు మొదటి అడుగు. మీకు అదృష్టం అనేది పట్టి ఎంత బాగా మారిపోతుందో మీ జీవితం అనేది మీకే అర్థమవుతుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఈ అక్షయ తృతీయ రాత్రి కన్యారాశి వారికి అదృష్టం తలుపు తట్టబోతుంది. ఇంతకాలం ఆగిపోయిన అదృష్ట ప్రవాహం ఇంకా ఒక్కసారిగా బయటికి రాబోతుంది అని పండితులు అంటున్నారు. మీ జీవితం మారాలని, కొత్త దిశలో పరుగులు పెట్టాలని, ఎప్పటికీ నిలిచిపోయిన అవకాశాలు వచ్చి గెలిపించాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నారా? అయితే ఈ వీడియోను ఒక్కసారి మీ దశను తిరగరాయబోతుంది ఈ వీడియో అనేది, ఇందులో ఉన్న పాయింట్స్ అనేవి. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. కన్యారాశి వారి పుట్టిన క్షణాన్ని కడుపులో దాచుకుని ఉండిపోయిన ఈ అద్భుతాలు ఈ అక్షయ తృతీయతో ఒక్కసారిగా బయటికి రావటానికి సిద్ధంగా ఉన్నాయి. అంతేకాదు, మీ ఇంటి బయటే కాదు, ఆకాశంలో కూడా గ్రహాల గతి మీకే అనుకూలంగా మారుతుంది. చంద్రుడు, గురుడు, శుక్రుడు ఈ ముగ్గురు శక్తి ఒకే దిశగా వచ్చి కన్యారాశి వారి జీవితంలోకి వెలుగులు పోసేలా ప్లాన్ చేసుకుంటున్నాయి. కాబట్టి ఇక నుంచి మీరు హాయిగా జీవించవచ్చు. ఏ విధమైన కష్ట నష్టాలు ఇన్నేళ్లు పడ్డాయి అన్నీ కూడా మటుమాయం అయిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఇంతవరకు ఎదురైన బాధలు, ఆర్థిక ఇబ్బందులు, చెడు వాదనలు, ఆరోగ్య సమస్యలు అన్నీ ఒక్కొక్కటిగా మీ నుంచి దూరంగా తొలగిపోతాయి అన్నమాట. ఇవి ఒకటి కూడా ఉండవు, నీరులాగా కరిగిపోతాయి. ఎందుకంటే ఇది సాధారణమైన రోజు కాదు, ఇది అక్షయత తరిగిన సమయం. మీ మనసులో ఏ కోరిక ఉన్నా ఈ రోజు నుంచి మీరు ఆ కోరికను శుద్ధ హృదయంతో ఆ దేవతల ముందుంచితే ఆ కోరిక అక్షయంగా మీ జీవితంలోకి వస్తుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి కన్యారాశి వారు ఒక్కసారిగా నమ్మకంగా చూడండి. ఈ అక్షయ తృతీయ నుంచి మీ శక్తిని మీరు ఎలా పొందుతారో, దానితో ఏం చెయ్యాలో, మీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో ప్రతి ఒక్క విషయం గురించి ఇప్పుడు వివరంగా ఈ వీడియోలో తెలియజేస్తాం. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇదే మీ అదృష్టం మొదలయ్యే సెకెను. మరి ఇంకెందుకు, మనం వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి మనిషి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుందంటారు. కానీ కన్యారాశి వారికి ఇది టర్నింగ్ పాయింట్ కాదు, ఇది లైఫ్ చేంజింగ్ గోల్డెన్ గేట్. ఈ ఒక్కరోజు అక్షయ తృతీయ 2025 మీ తలరాతనే తిరగరాస్తుంది. ఇది మామూలు రోజు కాదు, ఇది ధనలక్ష్మి స్వయంగా మీ ఇంట్లో అడుగుపెట్టే రోజు. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడగలిగితే మీ అదృష్టం ఇక్కడే మొదలవుతుంది అని పండితులు చెప్తున్నారు. ఏ అభాగ్యులకైనా సరే ఈ ఒక్కరోజు వాళ్ళని మహాభాగ్యవంతుడిగా మార్చేస్తుంది. ఏ కష్టం వాలిన వాడైనా సరే ఆ క్షణం అతని తలరాతనే మారుస్తుంది. ఈ రోజు పేరే అక్షయ తృతీయ. కానీ కన్యారాశి వాళ్ళకి ఇది ఒక జన్మలకైనా దొరకని శుభయోగం. అది మీకు అరుదైన అదృష్టం అనేది ఈ 2025లో మీకు వచ్చింది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ అదృష్టం మొదలైపోయింది అని పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ అంటే అసలు ఏమిటి, కన్యారాశి వారికి ఎందుకు ఇది వన్ టైం ఛాన్స్ అని అంటున్నారు అని అనుకోవచ్చు మీరు. అక్షయ తృతీయ ఫలితాలు ఎప్పటికీ తగ్గని శుభదినం. కన్యారాశి వారి జన్మచక్రంలో గురు, శుక్రుడు, బుధుడు కలిసిన శుభ ఫలితాల సంకేతం ఈ రోజు నుంచే ప్రారంభమవుతున్నాయి. శుభయోగాల పరంపర. ఈ శుభయోగాలు ఎన్ని ఉంటాయి, ఎప్పుడు ఏ ఫలితం వస్తుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి వచ్చేసి గజకేసరి యోగం ప్రారంభం అన్నమాట. ఈ అక్షయ తృతీయ నుంచి ఈ కన్యారాశి వారికి ఈ గజకేసరి యోగం ప్రారంభమైతే వీరికి జీవితంలో ఏమేమి జరుగుతాయి అంటే ధనయోగాలు, పెద్ద మొత్తంలో డబ్బు రావటం. ఇంకొకటి బుధ ఆదిత్య యోగం, వ్యాపార అభివృద్ధి, ఇంటెలిజెన్స్లో విజయం అన్నమాట. శుభకర్తరి యోగం, ఇంటి సమస్యలు తీరిపోవటం, చంద్రుని దృష్టి, మానసిక శాంతి, స్టెబిలిటీ అనేవి ఏర్పడతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ ఏ విధంగా మీ జీవితాన్ని మార్పు వస్తుంది అంటే జీవితాన్ని మారుస్తున్న రోజులు సంపదల వర్షం పడుతుంది, మానసిక ఆందోళన తగ్గుతుంది, విదేశీ అవకాశాలు, ఉద్యోగ మార్పులు వస్తాయి, ఆస్తి సౌభాగ్య దిశగా అడుగులు పడతాయి మీ. అంతేకాదు, అపార ధన సంపద, ఉచితంగా వచ్చే శుభదానాలు, ల్యాండ్, రియల్ ఎస్టేట్ వారసత్వం, ఇంకా మీ కన్యారాశి వారికి వచ్చే అవకాశాలు ఊహించలేనంత రేంజ్లో ఉంటాయి. ఉన్న ఉద్యోగం వదిలి ఇంకొక వైపు అదృష్టపు అవకాశం, ప్రేమలో ఉన్న వారికి పెళ్లి దారికి తీసే సందర్భం, అనుకున్న కోర్టు కేసులు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మీ అదృష్టాన్ని పెంచే మహాశక్తి పూజలు కూడా మీరు చేసుకుంటే చాలు, ఇంకా మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ఎంత ఆపుదామనుకున్నా వాళ్ళ వల్ల కాదు అని పండితులు చెప్తున్నారు. ఏమి చేయాలి అంటే శుక్రవారం అక్షయ తృతీయ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి పూజ. ఇది రాత్రైనా పర్వాలేదు, లేదా వచ్చే శుక్రవారం చేసుకున్నా పర్వాలేదు మీరు ఇవాళ కుదరకపోతే. కాకపోతే ఈ అక్షయ తృతీయ రోజు నుంచి మీ దశ దిశ అన్నీ మారిపోయినాయి. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం అనేది మీ వైపుకి పరుగులెత్తి మరి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి సుబ్రహ్మణ్య స్వామి పూజ, మనోబలం ఉద్యోగం కోసం చెయ్యండి. విష్ణు సహస్రనామాల పారాయణం చెయ్యండి స్టెబిలిటీ కోసం. అంతే. ఈ గణపతి పూజను కూడా చెయ్యండి. 108 సార్లు గణపతి మంత్రాన్ని జపించండి చాలు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మీరు ఈ అక్షయ తృతీయ తర్వాత నుంచి చేయకూడని పనులు అంటే మీ అదృష్టాన్ని దూరం చేసే పనులు ఏంటంటే అప్పు తీసుకోవద్దు అవసరమైతే తప్ప. ఇంట్లో తికమక గొడవలు వద్దు. దీపం లేకుండా మీరు పూజలు చేయొద్దు. పాత వస్తువులను దానం చేయటం మంచిది, కానీ శుభముహూర్తంలో మాత్రమే. ఎప్పుడు పడితే అప్పుడు దానం చేయొద్దండి. మీ ఇంట్లో దివ్యశక్తిని ఆకర్షించే ఒక రహస్యమైన టిప్స్ కూడా ఇప్పుడు పండితులు చెప్తున్నారు. ఇంకొకటి, కంచు గిన్నెలో తులసి నిమ్మకాయలతో శుద్ధి చేసి ఇంట్లో దక్షిణ దిశలో ఉంచండి. మొక్కలు తులసి, మల్లె, మామిడి పెంచండి, ధనం వస్తుంది. కన్యారాశి వాళ్ళకి ఇది మామూలు సమయం కాదు. ఇది మీ జన్మల తరబడి వచ్చిన బంగారు దశ. ఈ అక్షయ తృతీయ రోజున చేసిన చిన్న పూజే మీ ఇంట్లో లక్ష్మిని శాశ్వతంగా నిలుపుతుంది. మనం ఎన్ని జన్మలైనా ఎదురుచూసే అదృష్టాన్ని ఇప్పుడు మీరు అందుకుంటున్నారు. ఒక్కసారి చెయ్యండి, జీవితాంతం గుర్తుంచుకుంటారు. ఈ వీడియోని మీ కుటుంబ స్నేహితులకు షేర్ చేయండి. వాళ్ళ అదృష్టం కూడా మీ ద్వారానే మొదలవుతుంది. ఆ పుణ్యం కూడా మీకే వస్తుంది. ఈ వీడియోలో చెప్పే విషయాలు చాలా తేలిగ్గా కనుక తీసుకుంటే మీ అంత దురాదృష్టవంతులే ఉండరు అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు చెప్పే విషయాల్ని, ఎందుకంటే మీ అదృష్టాన్ని మీరే చేతులారా పాడు చేసుకున్న వారు అవుతారు నమ్మకపోతే. కాబట్టి మీ అదృష్టానికి మీరు అడ్డం పడకుండా మీ చేతిలోకి మీ అదృష్టాన్ని మీరు తీసుకోండి అని పండితులు చెప్తున్నారు. ఈ ఒక్కరోజు కన్యారాశి వారికి జన్మల తరబడి రాలేని అదృష్టాన్ని అందిస్తుందట. అక్షయ తృతీయ 2025 నుంచే శాశ్వత ధనయోగం మొదలవుతుంది వీరికి అని పండితులు చెప్తున్నారు. ప్రతి మనిషి జీవితంలో ఒకటి ఉంటుందంటున్నారు. కానీ కన్యారాశి వారికి ఇది టర్నింగ్ పాయింట్ కాదు, ఇది లైఫ్ చేంజ్ గోల్డెన్ గేట్. ఈ ఒక్క రోజే అక్షయ తృతీయ 2025 మీ తలరాతనే తిరగరాస్తుంది. ఇది మామూలు రోజు కాదు, ఇది ధనలక్ష్మి స్వయంగా మీ ఇంట్లో అడుగుపెట్టే రోజు అని పండితులు చెప్తున్నారు. ఈ అక్షయ తృతీయ రోజే ఎందుకు అంటే కన్యారాశి వారి జన్మచక్రంలో గురువు, బుధుడు, శుక్రుడు శుభయోగంగా కలుస్తున్నారు. దీనివల్ల ఫలితాలు తొందరగా వస్తాయి. నిలిచిపోయింది అనుకున్న జీవితం పరుగులు తీస్తూ ఉంటుంది ఇక నుంచి అని పండితులు అంటున్నారు. మీకు వచ్చే శుభయోగాలు ఏమిటి అంటే గజకేసరి యోగం ప్రారంభం అని చెప్పాం కదండి. ఈ యోగం లక్ష్మీ కటాక్షాన్ని సూచిస్తుంది. పెద్ద మొత్తంలో డబ్బు, అవకాశాలు, వ్యాపార వృద్ధి వస్తాయి.
అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, బుధాదిత్య యోగం. ఈ యోగం ద్వారా ఇంటెలిజెన్స్, డిప్లొమాసీ, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, కొత్త ఆఫర్లు వస్తాయి. శుభకర్తరి యోగం. ఇంటి సమస్యలు, మనసులో కలవరం తొలగిపోతుంది. ఎలాంటి పనైనా విజయవంతంగా పూర్తి అవుతుంది ఇక నుంచి మీరు చేసే పనులు. అంతేకాదు, ఇంటి వాతావరణంలో మంచి మార్పులు వస్తాయి. విశేషమైన పూజలు చేయండి. కొత్త దిశలో జీవిత ప్రవాహం అనేది మొదలవుతుంది. ధనం, ఆస్తి, లాభాలు తొలిసారిగా లాభంలోకి వస్తాయి. ఇదే కాలం అన్నమాట. మీరు ఏది చేస్తే అది లాభంలోకి వచ్చేస్తాయి. వ్యాపార యోజనాలు కలిసి వస్తాయి. మానసిక ప్రశాంతత, ఆరోగ్య భయం తొలగిపోతుంది. ఆలోచనలో క్లారిటీ, కొత్త నిర్ణయాలు తీసుకునే సమయం ఇది మీకు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, కన్యారాశి వారికి ఊహించలేని అవకాశాలు కూడా వస్తాయట. అద్భుతమైన అవకాశాలనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. హఠాత్తుగా వచ్చే సంపద, లాటరీ, షేర్లు, షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లాభాలు, ఉద్యోగం లేకపోయినా ఒక కాల్తో అవకాశాలు, పెళ్లి కుదరని వారికి పెళ్లి విషయంలో ముందడుగు, కోర్టు కేసులు మీకు అనుకూలంగా పరిష్కార మార్గాలు, ఏ విషయంలో అయినా నో అనేవాళ్ళు ఇప్పుడు ఎస్ అంటారు, మీరు ఏది చెప్తే అది అని పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు రాత్రి 7 గంటలకి కుదరకపోతే కనుక మీరు శుక్రవారాలు రాత్రి 7 గంటలకి తులసి దీపం వెలిగించండి. మిర్రర్ దక్షిణ దిశగా ఉంచకూడదు, సంపద దూరం అవుతుంది. శుక్రవారం కంచు గిన్నెలో నాణేలు వేసి నీరు పోసి లక్ష్మీ పాదాల దగ్గర పెట్టండి. ఫ్రిడ్జ్ పైన బియ్యం దాచకూడదు, అధోగతికి దారితీస్తుంది అని పండితులు చెప్తున్నారు. మీరు చేయకూడని పొరపాట్లట ఇవి. అక్షయ తృతీయ మీ జన్మతరాల సాక్షిగా మారే రోజు. ఈ రోజు చిన్నగా మొదలుపెట్టిన పని జీవితాంతం ఫలితం ఉంటుంది. ధన ప్రవాహం మొదలై మన జీవిత విధిని మారుస్తుంది. ఇది అదృష్టానికి తలుపు తెరిచే ద్వారం మీకు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ ఒక్కరోజు కన్యారాశి వారికి శక్తి, శాంతి, సంపద ఇవ్వగలదని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ విధంగా పూజలు చేయటం ద్వారా ఒక్కరోజు చేసినా చాలు అఖండమైన ఫలితాల్ని అందుకుంటారు కన్యారాశి వారు. ఈ రోజు మీరు ఏం చేశారో కదా, అదే రేపటి మీ భవిష్యత్తు. ఈ అక్షయ తృతీయను చిన్నగా తీసుకోకండి. దీని తర్వాత రోజు నుంచి ఇది మిమ్మల్ని పెద్దవారిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఈ రోజు నుంచే ఒక రకంగా చెప్పాలంటే అక్షయ తృతీయ రోజు నుంచి మొదలుపెట్టి ఇది లైఫ్లో ముందుకి చాలా బాగా తీసుకెళ్తుంది. ఏంటంటే ఇది మిమ్మల్ని పెద్దవారిగా మార్చే శక్తి కలిగి ఉంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలిచిపోవాలంటే ఈ పండితులు చెప్పేవన్నీ పాటించండి, అంతే. మీ అదృష్టానికి మీరే మొదలు పెట్టుకున్న వారు అవుతారు, ద్వారాన్ని తెరిచి లోపలికి ఆహ్వానించిన వారు అవుతారు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
అక్షయ తృతీయ అంటే ఏమిటి? అసలు కన్యారాశి వారికి ఎందుకింత ప్రత్యేకం ఈ 2025లో అన్న సందేహం మీ అందరికీ వచ్చే ఉంటుంది. అది ఏమిటో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అక్షయ తృతీయ అనేది ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన, దేవతలకు ప్రీతికరమైన తిథి. అక్షయ అంటే క్షయలేనిది. అంటే మీరు ఆ రోజు ఏ శుభకార్యం చేసినా దాని ఫలితం ఎప్పటికీ నశించదు. ఇది ఒక దివ్యమైన రోజుగా మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, అనుభవపరంగా జీవిత మార్పుకు నాంది పలుకుతుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఇది శుభతిథుల్లో శ్రేష్టమైంది. పూర్వకాలంలో శ్రీకృష్ణుడు పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు ఇదే. శ్రీలక్ష్మీదేవి క్షీరసాగర మదనం నుండి ఉదయించిన శుభదినము ఇదే. ఈ రోజు చేసిన దానాలు, పూజలు, ఉపవాసాలు, జపాలు శాశ్వత ఫలితాలను ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఇక కన్యారాశి వారి గురించి మాట్లాడితే ఈ సంవత్సరం అక్షయ తృతీయ మరింత ప్రత్యేకం వీరికి. ఎందుకంటే ఈ సమయంలో కన్యారాశిలో జన్మించిన వారి జన్మకుండలిలో శుభగ్రహ స్థితులు అత్యంత శుభయోగాలను కలిగిస్తున్నాయి. బృహస్పతి గురు మేషరాశిలో నుంచి కర్కట రాశి మధ్య మారుతున్న సమయంలో మీకు గజకేసరి యోగంతో పాటు బుధుని అనుగ్రహం వల్ల బుధాదిత్య యోగం కూడా కలుగుతుంది. వీటితో పాటు శుక్రుడు మీ రాశిపై శుభదృష్టితో చూడటం వల్ల ధనప్రాప్తి, అదృష్టం, మార్పు, జీతాలు, లాభాలు, అవకాశాలు అన్నీ దాదాపు ఒకే లైన్లోకి అన్నమాట వచ్చేలా మారుతుందన్నమాట వీరి జీవితం. ఈరోజు కన్యారాశి వారికి భవిష్యత్తు తలరాత మారే ప్రాముఖ్యత కలిగిన రోజు ఈ రోజు నుంచి అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ అక్షయ తృతీయ రోజు నుంచి మొదలండి కన్యారాశి వారికి భవిష్యత్తు తలరాత మారే ప్రాముఖ్యత కలిగిన రోజు అని పండితులు అంటున్నారు. మీ గతం ఎంత కష్టంగా ఉన్నా ఇప్పుడు అదృష్టం మిమ్మల్ని పట్టుకొని వదిలిపెట్టదు. ఎందుకంటే ఇది స్వయంగా లక్ష్మీదేవి మీరు చేసిన పనిని అంగీకరించే శుభవేళ అని పండితులు అంటున్నారు. ఈరోజు మీరు మొదలుపెట్టే ఎంత చిన్న పని కూడా పెద్ద ధన ప్రవాహానికి బీజం వేస్తుంది. ఇది మానసికమైన శాంతిని, ఆర్థిక స్థిరత్వాన్ని, కుటుంబ ఆనందాన్ని మీ జీవితంలో ప్రవేశపెట్టే ఒక శుభ సమయం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈరోజు అక్షయ తృతీయ ఇది వాటితో ముగుస్తుంది. కానీ నిజమైన మార్పు అనేది రేపటి నుంచి వీరి జీవితంలో మొదలవుతుంది. అంటే అక్షయ తృతీయ తెల్లారి నుంచి వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి కన్యారాశి వారికి మొదలవుతాయి అని పండితులు అంటున్నారు. అక్షయ తృతీయ రోజు శుభము గడిపాక కన్యారాశి వారు రేపటి రోజు నుంచి అంటే అక్షయ తృతీయ తర్వాత వచ్చే రోజుల నుంచి కావాల్సిన పూజలు, నియమాలు, మానసిక ధ్యానం తప్పకుండా చేయాలి. ఎందుకంటే మీరు చేసిన శుభకార్యాల ఫలితం శాశ్వతంగా పొందాలంటే ఈ రోజు కూడా శుభాంశంగా ఉండాలి అని పండితులు చెప్తున్నారు. ఒకటి, శ్రీ లక్ష్మీదేవికి పూజ చేయండి. ఉదయం 9 గంటల లోపు శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని నీటితో శుభ్రంగా తుడవండి. పసుపు కుంకాలతో పూలతో అలంకరించండి.
లక్ష్మీదేవికి పసుపు కుంకాల్ని, పూలని సమర్పించండి. సరికొత్త నాణాన్ని 2 రూపాయలు లేదా 5 రూపాయల నాణం లక్ష్మీదేవికి ఉంచి పూజించండి. తర్వాత దీన్ని మీ మనీ బాక్స్లో లేదా అల్మార్లో పెట్టుకోండి. ఈరోజు మీరు చెప్పే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి మీకు అంతులేని ఆదాయం తెస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మీ ఇంటికి సమీపంలో ఉన్న గోశాలకి వెళ్ళి ఒక గోమాతను శుభ్రంగా గోధుమ పిండితో పసుపు కుంకుమలతో అలంకరించి కొంత గడ్డి లేదా పాలు సమర్పించండి. ఈ కార్యం వల్ల మీ రుణ బాధలు తగ్గుతాయి, కుటుంబ ఆర్థిక కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇది పునర్జన్మలో కూడా ధనవంతుడిగా పుట్టే దీవెనను కలుగచేస్తుంది అని వేదాలు చెప్తున్నాయి అంటున్నారు పండితులు. అంతేకాదు, కన్యారాశి వారిని శాసించే బుధుడు మరియు ప్రస్తుతం మీ శుభదృష్టి ఇస్తున్న గురుదేవులు, వీరిద్దరికి కూడా చాలా మంచిగా పూజలు చేస్తే చాలు, మీకు విశేషమైన ఫలితాలు వస్తాయి అని పండితులు చెప్తున్నారు. బుధగ్రహ పూజలు ఏ విధంగా చేయాలో కూడా పండితులు సూచిస్తున్నారు. 7:30కి, ఉదయం 7:30కి ముందు అవసరమైనది బెల్లం, ఆకుకూరలు, కందిపప్పు, ఒక ఆకుపచ్చ వస్త్రం. బుధుడు కన్యారాశిని ప్రభావితం చేసే గ్రహం. అతనికి అనుగ్రహం కావాలంటే పచ్చ వస్త్రంపై ఈ దానాలు పెట్టి ఒక బ్రాహ్మణుడికి దానం చెయ్యండి లేదా గోశాలకెళ్ళి ఇవ్వండి. ఫలితం మీ కెరీర్, ఉద్యోగం, విద్య, ఉద్యోగంలో మార్పులు, కమ్యూనికేషన్ రంగాల్లో భారీ ప్రగతి జరుగుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయానికి నవగ్రహ నెయ్యి దీపం పెట్టండి. 9 వత్తులు ఉన్న నెయ్యి దీపం, తామర పువ్వు, పసుపు. ఒక చిన్న పాత్రలో 9 వత్తులతో నెయ్యి దీపం వెలిగించండి. దీపం చుట్టూ నవగ్రహ మంత్రాలు పఠించండి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కసారి చాలన్నమాట. తామర పూలను చుట్టూ అమర్చి పసుపుతో ముగింపు చెప్పండి. ఫలితంగా గ్రహ బలహీనతలు తొలగి అదృష్టపు మార్గాలు మీకు తెరుచుకుంటాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, అష్టలక్ష్మి దీపారాధన రాత్రి 8 గంటల తర్వాత చేసి చూడండి. ఈ 8 చిన్న దీపాలు, నెయ్యి లేదా నువ్వుల నూనె, పసుపు, కుంకుమ, 8 దీపాలని వృత్తాకారంలో అమర్చండి. ప్రతి దీపానికి ముందు ఒక లక్ష్మీనామాన్ని జపించండి. ఆ తర్వాత చివరగా నామాన్ని 11 సార్లు జపించండి. ఫలితంగా ఇది ధనం, ఆరోగ్యం, విజయం, శాంతి అన్నిటినీ ఒకేసారి తీసుకువస్తుంది మీ ఇంట్లోకి అని పండితులు చెప్తున్నారు. శుద్ధగంగా నిధి పూజ చంద్రోదయ సమయం రాత్రి 9 తర్వాత చేయాలండి. అవసరమైన ఈ చందనపు గంధం, కొత్తగా చేసిన వెండి కప్పు లేదా కలశం, పాలు. చందనాన్ని నీటిలో కలిపి దాన్ని లక్ష్మీదేవి పాదాలకు అర్పించండి. ఒక వెండి పాత్రలో పాలు పోసి ఇంకా పెట్టి అక్కడ దేవత ముందు పెట్టండి. తర్వాత ఆ పాలను కుటుంబ సభ్యులతో కలిసి తాగండి. ఫలితం అది ఇంటిలో లక్ష్మిని నిలయం ఉండేలా చేస్తుంది. శాశ్వత ధనాదాయక స్థితి మార్గానికి సిద్ధమవుతుందన్నమాట.
కాబట్టి అక్షయ తృతీయ గడిచిపోయింది, కానీ అదృష్టం మీ గడప తలుపు తడుతుందంటే మీరు ఈ పూజలతో స్వాగతం చెప్పాలి. ఈ ఒక్కరోజు మారింది, కానీ మిగతా జీవితం అంతా మారిపోతుంది. ఇది శుభారంభం. మీరు ఈ విధంగా చేయటం వల్ల, ఈ పూజలు చేయటం వల్ల ఇక మీ జీవితంలో లేని సిరులు, అవకాశాలు, గౌరవం, ధనాధిక్యం ప్రవహించేది ఖాయం అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ పూజలన్నీ చేయాలి అంటే మాకు టైం కుదరదు అనుకుంటే ఇందులో మీకు అనువైనది తీసుకొని ఆ పూజ చేయండి చాలు అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఆఫీసులని, పనులని ఆ వాటితో వీటితో కుదరదు కాబట్టి ఈ పూజలు చేసుకోండి. చేసుకుంటే ఇంకా మిమ్మల్ని ఆపుడు ఎవరి తరం కాదు. అదృష్టం అనేది మిమ్మల్ని పట్టుకొని వదలదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చుంటుంది అని పండితులు చెప్తున్నారు. ఈ అక్షయ తృతీయ తర్వాత కన్యారాశి వారికి జరగబోయే అదృష్టం ఏమిటో కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఏ పూజ చేసినా, ఏ పని చేసినా నమ్మకంతో చెయ్యండి చాలు. అవే మీకు జీవితంలో గొప్ప గొప్ప మార్పుల్ని తీసుకువస్తాయి. నమ్మకం లేకుండా ఏ పని చేసినా కాదు. కాబట్టి ఇప్పుడు చెప్పిన పూజలన్నీ కూడా చక్కగా మంచి నమ్మకంతో చెయ్యండి. మీరే చూసి నమ్మలేకపోతారు. మీ జీవితంలో జరిగే అద్భుతాలు అన్నీ ఇన్ని కావు అని పండితులు అంటున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్షయ తృతీయ తర్వాత కన్యారాశి వారికి జరగబోయే అదృష్టము అండ్ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, జీతం పెరగటం కాదు, జీవితానికి రెట్టింపు విలువ దక్కే అదృష్టం పడుతుంది వీరికి. మీ పనికి ఇప్పుడు గౌరవం వస్తుంది. మీ విలువను గుర్తించేవారు ఎదురు చూస్తుంటారు. మీరు అడగకుండానే అవకాశాలు వస్తాయి. మీరు పనిచేసే చోట్ల వేతనంలో అంటే జీతాల్లో రెట్టింపు వస్తుందన్నమాట. కొత్త ఉద్యోగాల ఆఫర్లు, ప్రమోషన్స్ కూడా మీకు వస్తాయి. అంతేకాదు, ఇంట్లో ఉన్న వాళ్ళే ఆశ్చర్యపోయేంత మార్పు మీ ప్రవర్తనలో వస్తుంది. మీ మాటలు శాంతిని ప్రసరింపచేయటమే కాదు, ఇతరులపై ప్రభావాన్ని చూపించే శక్తిగా మారతాయి. మీరు చెప్పే ఒక మాట కుటుంబాన్ని ఏకం చేస్తుంది అని పండితులు అంటున్నారు. కుటుంబ సంఘర్షణలు తొలగిపోతాయి. మీ అభిప్రాయమే నిర్ణయం అవుతుంది. ఇది మీరు ఈ ముందు చెప్పిన పూజలు ఇవన్నీ చేసుకోవటం మూలానన్నమాట ఇన్ని అద్భుతాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, ఉన్న ఉద్యోగంలోనే ఉండి లక్షలు సంపాదించే అదృష్ట తలుపులు కూడా తెరుచుకుంటాయి అని పండితులు అంటున్నారు. మీరు చేస్తున్న పని మీదే గురుత్వాకర్షణ కలుగుతుంది. బహుమతులు, ప్రోత్సాహాలు వస్తాయి. ఖర్చు చేసిన దానికంటే ఎక్కువ సంపాదన ఉంటుంది. మీరు డబ్బు పెట్టిన చోటే తిరిగి 10 ఇంతలు ఎక్కువగా మీకు డబ్బు చేతికి అందుతుంది. ఇంకొకటి ఏమిటంటే, మీరు మౌనంగా ఉన్నా మీరు కోరింది అంతే వేగంగా నెరవేరుతుంది అని పండితులు అంటున్నారు. ఈ పుణ్యకాలంలో మీ ఆత్మశక్తి పెరుగుతుంది. మీరు చేసే చిన్న నిర్ణయమే భవిష్యత్తును మారుస్తుంది. కోరికలు ఆలస్యంగా కాదు, వేగంగా ఫలిస్తాయి. కోర్టు కేసులు, ఎదురు దెబ్బలు అన్నీ తగ్గిపోతాయి. మీకు ఫలితంగా మంచిగా మార్పు అనేది వస్తుంది. మీరు కోరుకున్న విధంగానే మీకు తీర్పులు వస్తాయి అని పండితులు అంటున్నారు.
మనసులో ఉన్న కలలు ఒక్కొక్కటిగా నిజమవుతూ వెళ్ళటం మొదలవుతుంది. మీరు ఇన్ని రోజులు న్యాయబద్ధంగా ధర్మంగా ఉన్న కలల్ని ఏవైతే కంటూ ఉన్నారో చిన్నగా మొదలుపెట్టిన పని ఇప్పుడు పెద్ద స్థాయికి చేరుతుంది. మీ కలల్లో ఉన్న వ్యక్తిగత లక్ష్యాలు ఒక్కొక్కటి సాకారం అవుతాయి. ఇంటిని కొనుక్కోవటం, బిజినెస్ స్టార్ట్ చేయటం, డబ్బులు సేవింగ్స్ మొదలవుతాయి. మీరు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఏ అయితే కలలు కన్నారో అవన్నీ కూడా నెరవేరుడు అనేది చాలా చక్కగా మొదలవుతుందన్నమాట ఇప్పుడు మీ జీవితంలో. అంతేకాకుండా పూర్వజన్మ ఫలితాలు కూడా ఇప్పుడు మీకు అండగా నిలుస్తాయి. అక్షయ తృతీయ తర్వాత దైవ అనుగ్రహం పెరుగుతుంది మీకు. మీ తలరాత మారుతుంది. పాత పుణ్య ఫలాలు ఇప్పుడు ఫలించే కాలం మొదలైందనే చెప్పవచ్చు మీకు అని పండితులు అంటున్నారు. మీరు చెయ్యని పనికి కూడా మీకు బహుమతి వస్తుంది. ఇతరుల వల్ల లాభం పొందుతారట మీరు ఈ కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారికి గురు దృష్టి బలపడటం వల్ల జీవితంలో మంచి మంచిగా సిరులు చేరుతాయి. అంటే గురుగ్రహం యొక్క అనుకూలత ప్రారంభమైంది కన్యారాశి వారికి. ఇది విద్య, ధనం, గౌరవం, మంచి సంబంధాల వృద్ధికి మార్గం చేస్తుందన్నమాట. వీరికి అవకాశాలను ఇస్తుంది. ఏమిటంటే మీ పేరు ప్రఖ్యాతి పెరుగుతుంది. మీ ఆలోచనలు కూడా నిజమవుతాయి అన్నమాట. ఇది కేవలం అక్షయ తృతీయ కాదు, ఇది మీ జీవితాన్ని మారే అక్షయ మార్గం. కన్యారాశి వారికి ఇకపై చీకటి కాలం కాదు, విజయాలకు వెలుగుల మార్గం. ఇప్పుడు శుభం మొదలైంది, ఇక ఆట ఆగదు అని పండితులు చెప్తున్నారు. ఇన్ని రోజులు దొరకకుండా పోయిన అవకాశాలు తిరిగి వచ్చినట్లయితాయి. అదృష్టం అంటే ఇదే మరి అని పండితులు అంటున్నారు. ఇంతకాలం మీరు అర్హులైన మిస్ అయిన ఛాన్సులు ఇప్పుడు తిరిగి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇంటర్వ్యూలు, ప్రాజెక్టులు, విదేశీ ఛాన్సులు ఒక్కొక్కటి మీ చేతిలో పడతాయి. మర్చిపోయిన కలలే ఇప్పుడు నిజమై మనసు నిండుతుంది అని పండితులు చెప్తున్నారు. అనుకున్న వాళ్లే మిమ్మల్ని ప్రేమిస్తారు. మీరు ఊహించిన వాళ్ళు గౌరవిస్తారు. కన్యారాశి వారికి మాటల్లో ఇప్పుడు ఆకర్షణ ఉంటుంది. మీ శబ్దం ఒక స్నేహబంధాన్ని కలిగించగలదు. మీ కాంతి వ్యక్తిత్వాన్ని ఎదుటివారు గమనించలేరు అన్నమాట. ఇన్ని రోజులు ఇప్పుడు గమనిస్తారు. మీకు సరైన జీవిత భాగస్వామి, నిజమైన మిత్రులు లభిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలే కాదు, ఆరోగ్యమే ఇప్పుడు మీకు శక్తి మార్గం అవుతుంది అని పండితులు అంటున్నారు. ఈ కన్యారాశి వారికి ఇన్నాళ్ళు నలిగిన శరీరం ఇప్పుడు మానసిక శారీరకంగా శక్తివంతమవుతుంది. బలహీనతలు తగ్గిపోతాయి. ఎలాంటి పుష్కలమైన పనులైనా చేయగలము అనే ధైర్యం కలుగుతుంది. ఆసుపత్రి దూరం అవుతుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ కన్యారాశి వారి ఇంటి తలుపులు తడుతున్న ధనం ఇప్పుడు మీ పేరు మీద పాడే మంత్రాలు అవుతాయి అంటున్నారు. అది ఏమిటా అంటే కన్యారాశి వారికి ఇంట్లో నిలిచిన ఆర్థిక సమస్యలన్నీ తొలగి నిలకడగా డబ్బు రావటం మొదలవుతుంది. కొత్త వస్తువులు, ఆభరణాలు, మొబైల్ నుంచి కార్ల వరకు కొనుగోళ్లు చేస్తారు. దరిద్రం కదిలిపోతుంది, మనసు సంతృప్తిగా మారుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, వేరే వాళ్ళు పూజలు చేయటం కాదు, మీ ఊపిరి ఇప్పుడు మీకు మహాశక్తితో కూడిన మంత్రం అవుతుంది అని పండితులు అంటున్నారు. కన్యారాశి వారికి చేసే జపాలు, ప్రార్థనలు వెంటనే ఫలిస్తాయి. దైవ అనుగ్రహం మీపై సంపూర్ణంగా ఉంటుంది. శుభ ఫలితాలు ఆలస్యం లేకుండా కలుగుతాయి. గుడికి వెళ్లకుండానే ఇంట్లోనే మహా ఫలితాలు పొందగలుగుతారు ఈ కన్యారాశి వారు అని పండితులు చెప్తున్నారు.
కన్యారాశి వారికి కన్య రూపంలోనే వస్తుంది శుభలక్ష్మి అని అంటున్నారు పండితులు. ఈ సమయంలో మీరు చేసే దానం, అన్నదానాలు, పూజల వల్ల మీ ఇంట్లో శాంతి, సంపద, సిరులు నిలుస్తాయి. నిశ్చింత జీవితం, సంపూర్ణ తృప్తి పొందుతారు కన్యారాశి వారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఊహించని రూపంలో వచ్చే వరాలు కూడా ఈ కన్యారాశి వారు అందుకుంటారు. ఇది మీరు అందుకునే వరమే అవుతుంది అని పండితులు అంటున్నారు. అది ఏమిటా అనుకుంటున్నారా? కన్యారాశి వారికి కొంతమంది అందించే సహాయం, ఆఫర్లు మీ జీవిత మార్గాన్ని తిరిగి నిర్మించగలవు. చిన్న మాటలు పెద్ద మార్పును తెస్తాయి. మీరు ఊహించని మిత్రుల నుంచి లాభాలు, అభివృద్ధి మీరు అందుకుంటారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మీ చేతిలో ఉండే వస్తువులకు లక్షల విలువ పొందే అదృష్టానికి తలుపు తెరిచే తాళం అవుతుంది అని పండితులు అంటున్నారు. ఒక పాత ఆభరణం, ఒక చిన్న వస్తువు, ఒక నమూనా నిర్ణయం మీ బిజినెస్, క్రియేటివిటీ, న్యూ లైఫ్కు నాంది అవుతుంది అని పండితులు చెప్తున్నారు. చిన్న పెట్టుబడి పెద్ద లాభాలు, చిన్న ప్రయత్నానికి గొప్ప గుర్తింపు అనేది మీకు వస్తుంది అని పండితులు అంటున్నారు. ఇది ఒక్కరోజు కాదు, ఇది మీ లైఫ్కు లైన్ మార్చే దినం. ఈ అక్షయ తృతీయ గడిచిపోయినా మీ అదృష్టం ఇప్పుడే మొదలైంది. మీ పేరు అన్ని వినపడుతుంది. కన్యారాశి వారు అంటే ఒక బ్రాండ్ అవుతుంది అని పండితులు అంటున్నారు. అక్షయ తృతీయ కన్యారాశి వారికి అదృష్టం, శాంతి, సంపదలను పుష్కలంగా ఇస్తుంది. ఈ రోజున కన్యారాశి వారు చేసే పూజలు, శాంతి పూజలు, లక్ష్మీదేవి అనుగ్రహం, మంత్రాలు, భక్తి పూజలు అర్థవంతమైన ఫలితాల్ని ఇస్తాయి అని పండితులు అంటున్నారు. మీరు అక్షయ తృతీయ రోజు నుంచి ఆ తర్వాత అనుసరించాల్సిన ముఖ్యమైన పూజా విధానాల్ని ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకోండి. మీరు ఈ రోజున ఏ విధంగా మీ జీవితాన్ని మరింత శక్తివంతం చేయవచ్చు అనేదే మా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము. కన్యారాశి వారు చూసేది జీవితాన్ని తిరగరాయగల శక్తి కలిగిన ఘట్టం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ అక్షయ తృతీయ పవిత్ర గడియల తర్వాత మీ జీవితంలో ప్రవేశిస్తుంది ఒక అరుదైన గజకేసరి యోగం. అర్థమవుతుంది కదా, ఇది సాధారణ యోగం కాదు, ఇది ధనయోగాలతో మహాయోగం. చంద్రుడు, గురుడు ఇద్దరు ఒక దారి మీద కలిసే ఈ సమయాన్ని లక్ష్మీదేవి కూడా తన అనుగ్రహాన్ని మూటగట్టుకొని వస్తుంది. మీరు కన్యారాశిలో పుట్టారు అంటే మీ అదృష్టాన్ని తలుపు తట్టే సమయం వచ్చేసింది. ఇప్పటి వరకు మీరు చూసిన ప్రతి కష్టం, ప్రతి నిరాశ, ప్రతి ఫెయిల్యూర్ ఒక గొప్ప విజయానికి ముందు వచ్చిన పరీక్ష మాత్రమే అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఆ పరీక్షల ఫలితాల టైం వచ్చేసింది. మీరు 25 ఏళ్ల వారు కలికాలంలా గడిచిన జీవితాన్ని చూసిన వృద్ధులైన ఈ మధ్య సమయానికి వచ్చే ఫలితం ఒక్కటే, పూర్తి జీవితం మారిపోతుంది. మీ పుట్టిన నక్షత్రం శుభస్థితిలో ఉంటే ఈ గజకేసరి యోగం ద్వారా చాకచక్యంగా డబ్బు ప్రవాహం మొదలవుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు చేతి కిందికి వస్తాయి. పిల్లల భవిష్యత్తు కోసం మీరు చేసిన ఆశలు నెరవేరుతాయి. మీ తలుపుల ముందు ఆశ్చర్యపోయే శుభవార్తలు నిలబడతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు వీటిని మిస్ చేసుకోకండి. ఈ పైన చెప్పిన పూజలన్నింటినీ చేసుకుంటే చాలు, మీరు ఇవన్నీ మీ దగ్గరికి వచ్చి నిలబడతాయి అని పండితులు అంటున్నారు. కన్యారాశి వారికి ఇది గ్రహాలు వెలిగే సమయం, మీకోసం దేవతలు కలిసే సమయం. ఇప్పుడు ఒక పని చెయ్యండి. మీ మనసులో ఉన్న పెద్ద కోరికలను ఒకసారి స్పష్టంగా ఊహించండి. ఆ కోరిక ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న సమయంలో భగవంతుడి ముందు మనస్ఫూర్తిగా ఆలోచించండి. ఈ సమయానికి మీరు చేసే ఆలోచన, మీరు పెట్టే సంకల్పం ఈ గజకేసరి యోగ శక్తితో కలిసి దాన్ని నిజం చేయటానికే పుట్టింది. మరి ఆ యోగాన్ని మీరు నిజంగా సద్వినియోగం చేసుకుంటారా, లేకపోతే ఫోన్ తిప్పుకుంటూ స్కిప్ చేసుకుంటూ వెళ్ళి వదిలేసుకుంటారో అది మీ ఇష్టం. ఎందుకంటే మీరు ఎంచుకునే దారి మీ భవిష్యత్తుకి డిజైన్ చేస్తుంది. ఈ ఒక్కసారే నిజమైన మనసుతో ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. మీ జీవితంలో కొత్త మలుపు అనేది మొదలవుతుంది. ఒక అద్భుతాలు అయితే జరగకుండా మానవు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ గజకేసరి యోగం ఈ అక్షయ తృతీయ నుండి ప్రారంభమై కన్యారాశి వారి జీవితంలో అసాధ్యాన్ని సుసాధ్యంగా సాధ్యంగా మార్చబోతుంది అని పండితులు అంటున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా గ్రహాలు మౌనంగా కాదు, మిమ్మల్ని ఆశీర్వదించేందుకు రంగంలోకి దిగాయి అని పండితులు అంటున్నారు. ఈ వీడియోని మీరు ఇక్కడి దాకా చూశారంటే అదృష్టం తలుపు దగ్గరికి వచ్చిందనే అర్థం. ఇప్పుడు ఒక చిన్న ప్రయత్నం మిగిలిపోయింది. ఆ ప్రయత్నం మీ చేతుల్లోనే ఉంది. అందుకే ఈ సమయంలో మీరు చేయాల్సిన 3 శక్తివంతమైన పనులు, విషయాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, మీ ఇంట్లో దేవాలయంలో నంది ముఖం ఉన్న శివలింగాన్ని జలాభిషేకం చేయండి. మంగళవారం లేదా గురువారం రోజున ఉదయం పూట ఈ పని చేస్తే గురువు గ్రహం శాంతించి శుభ ఫలితాల్ని ప్రసాదిస్తాడు. అంతేకాకుండా ఒక తులసి మొక్కకు నిత్యం నీరు పోసి ఇంకా నారాయణుని మంత్రం చదవండి. దీని ద్వారా మీ ఇంట్లో ఉన్న శుభదృష్టి ఏర్పడుతుంది. అంతేకాదండి, ఈ వీడియోని కనీసం ఒక కుటుంబ సభ్యుడికి లేదా